అందరికీ నమస్కారం. మరి ఏదైతే పి గన్నవరానికి సంబంధించి mahasena rajesh గారి మీద బ్రాహ్మణులందరూ హిందూ వ్యతిరేకి, దేవుళ్ళనేదో అన్నారు అని అనేక రకాలుగా ఏదైతే ఆరోపణలు సంధిస్తూ ఉన్నారో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఆల్రెడీ క్షమాపణలు కోరి ఉన్నారు. అందువల్ల హిందువులంటేనే ఒకరిని క్షమించే గుణం ఉన్నవారు హిందువులు. మరి ఆ రకంగా చూసుకున్నట్లయితే mahasena rajesh గారిని హిందువులందరూ కూడా కలుపుకుని వెళ్ళాల్సిన అవసరం ఇప్పుడు ఉన్నది రాష్ట్రంలో. mahasena rajesh గారు లాంటి ధైర్యము దమ్ము ఉన్న నాయకులు ప్రస్తుతం రాజకీయాలకి అలాగే తెలుగుదేశం పార్టీ కూడా అవసరం. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని ఒక బ్రాహ్మణుడిగా mahasena rajesh గారికి నా సంపూర్ణ మద్దతును ప్రకటిస్తా ఉన్నాను. ఇంకొక విషయము, ఇది ఎప్పుడైతే mahasena rajesh గారు బ్రాహ్మణులనేదో అన్నారు అని ఇంత ఇదైపోతా ఉన్నారో వారందరికీ నేను ఒకటే అడుగుతున్నా, తిరుమల తిరుపతి దేవస్థానంలో క్రైస్తవులే ఉన్నారు పాలక మండలిలో అని బయటకు వచ్చినప్పుడు ఈ బ్రాహ్మణులు ఎవరు హిందువులు ఎవరు మాట్లాడిన సందర్భం లేదు. ఇంకో విషయం, బ్రాహ్మణ కార్పొరేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేస్తూ ఉంది, దాని మీద నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాను అని బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బ్రాహ్మణ సింహం వేమూరి ఆనంద్ సూర్య గారు ప్రకటించినప్పుడు మరి ఈ అడ్డుకున్న వారందరూ బ్రాహ్మణులే కదా, మరి అప్పుడు ఎందుకు అడ్డుకున్నారు? మీకు బ్రాహ్మణుల మీద అంత ప్రేమ ఉంటే ఆనంద్ సూర్య గారితో పాటు మీరు కూడా ఆమరణ దీక్ష కూర్చుని ఉండాల్సింది. మరి ఆ రోజు అడ్డుకున్నారు, ఈ రోజేమో బ్రాహ్మణులనేదో అన్నారని చెప్పి ఒక దళిత బిడ్డని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం రాజ్యాంగం ప్రకారం బతుకుతున్నాము, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. తెలుగుదేశం పార్టీకి mahasena rajesh గారు లాంటి నాయకులు ప్రస్తుతం అవసరం ఉన్నది. తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణులకి ఎప్పుడూ న్యాయం చేస్తానే వచ్చింది. ఇప్పుడు కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మళ్ళీ బ్రాహ్మణులకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చేసిన దానికన్నా కూడా రెట్టింపు న్యాయం చేస్తుంది. ఆ విశ్వాసం, నమ్మకం బ్రాహ్మణులందరికీ ఉంది. కోవర్ట్లు వైకాపా నుంచి డబ్బులు తీసుకునో లేకపోతే ఇంకోటి ఆశ తీసుకునో మాట్లాడే బ్రాహ్మణుల గురించి నేనేం చెప్పట్లేదు. కానీ తెలుగుదేశం పార్టీ మీద పూర్తి విశ్వాసం ఉండి చంద్రబాబు నాయుడు గారి పాలన దక్షత మీద, ఆయన యొక్క విజన్ మీద పూర్తి నమ్మకం ఉన్న బ్రాహ్మణులందరూ కూడా తెలుగుదేశం పార్టీకే మద్దతు పలుకుతా ఉన్నారు. దయచేసి న్యూట్రల్స్ బ్రాహ్మణులు ఎవరూ కూడా ఈ సోకాల్డ్ అవసరానుగుణం స్పందించే బ్రాహ్మణులు, నాయకులు అని చెప్పుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటల ట్రాపుల్లో మీరు పడబాకండి. mahasena rajesh గారు హిందూ వ్యతిరేకి, బ్రాహ్మణ వ్యతిరేకి, ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. ఆయన ఆల్రెడీ క్షమాపణ కోరి ఉన్నారు. ఆయన ఆల్రెడీ దేవాలయాలకు కూడా తిరుగుతూ ఉన్నారు. అంచేత ఒక దళిత బిడ్డ, పేద దళిత బిడ్డ చంద్రబాబు నాయుడు గారు మంచి అత్యున్నత అవకాశం ఇచ్చి ఎప్పుడూ కూడా దళితుల్ని మంచి పదవుల్లో కూర్చోబెడుతున్న ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఈసారి కూడా mahasena rajesh గారికి చంద్రబాబు గారు మంచి అవకాశం కల్పించారు. బ్రాహ్మణులు, హిందువులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మీద ఉన్న మితిమీరిన భక్తి, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న విపరీతమైన అభిమానము, వీటన్నిటినీ కూడా మనము దృష్టిలో పెట్టుకుని mahasena rajesh గారికి మనము కలిసి పనిచేయాలి. పి గన్నవరంలో mahasena rajesh తెలుగుదేశం పార్టీ సత్తా ఏంటో చూపించి mahasena rajesh గారిని ఘనమైన మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద, ప్రతి నాయకుడి మీద ఉందని తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఈ సోకాల్డ్ కొంతమంది బ్రాహ్మణులు ఏదైతే మాట్లాడతారో ఆ ట్రాపుల్లో మాత్రం ఏ బ్రాహ్మణులు పడే పరిస్థితుల్లో లేరు. బ్రాహ్మణులందరూ మేల్కొన్నారు. mahasena rajesh గారు ఏం మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ ఏ యాంగిల్లో ఆయనకు టికెట్ ఇచ్చింది, ఇవన్నీ కూడా బ్రాహ్మణులందరికీ, విజ్ఞులైన బ్రాహ్మణులందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ ట్రాపుల్లో మాత్రం బ్రాహ్మణులు ఎవరు పడే పరిస్థితుల్లో లేరు. mahasena rajesh గారికి మా సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. నా పేరు వేంపాటి ప్రవీణ్, విభిన్న ప్రతిభావంతుల విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కైకలూరు నియోజకవర్గం.